హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికి చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖం వలన ఆత్మ నలిగిపోవును. మన మనస్సు ఎలా ఉందో మన ముఖమే చెప్తుంది అంటారు. సంతోషమైన, దుఃఖమైన, కోపమైన, అలకైన, అసూయ అయినా మొహం మీద అలా తెలిసిపోతూ ఉంటుంది. సంతోషంగా ఉంటే మొహం తేటగా ఒక మెరుపుతో ఉంటుంది. అదే దుఃఖంతో ఉంటే మొహం నలిగిపోతూ కళ్ళ కింద నల్లగా అయి రూపమే మారిపోతుంది. అంతేకాదు, ఆత్మ కూడా నలిగిపోతుంది అని వాక్యం సెలవిస్తోంది. దుఃఖంలో నలిగిపోయి కష్టాలను ఎలా జయించాలో అర్థం కాక, అలా అని నిరీక్షణను వదలక, ఓపికతో అలసిపోకుండా దేవునికి మొరపెడుతూ అదే నిరీక్షణతో మందిరానికి వెళ్తారు. ఒక్కొక్కసారి దేవుని సన్నిధి వారికి చాలా విశ్రాంతినిస్తుంది. అందుకే కొంతమంది మందిరంలో నిద్రపోతూ ఉంటారు. అలా అని అందరూ దుఃఖంతో నలిగిపోయి దేవుని సన్నిధిలో సేద తీరుతున్నారు అని అనుకోలేం. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఇంటర్ కాలేజీలో సీరియస్గా ఫిజిక్స్ క్లాస్ జరుగుతోంది. ఫిజిక్స్ సార్ బోర్డు మీద రాసి తిరిగి పిల్లలకు వివరించి పాఠం అర్థమయ్యేలా చెప్పాలని చూడగా కొందరు పిల్లలు నిద్రపోతూ కనిపించారు. సార్ పిల్లల్ని అమ్మ గొప్పదా, పాఠం చెప్పే మాస్టర్ గొప్పవాడా అని అడిగాడు. సీరియస్గా జరుగుతున్న క్లాస్ మధ్యలో సార్ వేరే టాపిక్ అడిగేసరికి స్టూడెంట్స్కి అర్థం కాక కొందరు మాస్టర్ గొప్పవారు అని, కొందరు అమ్మ గొప్పది అని సమాధానం చెప్పారు. పిల్లలంతా అమ్మ అని సార్ అని చర్చించుకోసాగారు. సార్ ఇందులో అంత చర్చ అక్కరలేదు, మాస్టరే గొప్పవాడు. ఎందుకంటే అమ్మ జోలపాట పాడినా ఈ కాలం పిల్లలు నిద్రపోరు, కానీ మాస్టర్ పాఠం చెప్తుంటే క్లాస్ మొత్తం నిద్రపోతుంది అని గట్టిగా చెప్పగా ఉలిక్కిపడ్డ పిల్లలంతా ఒక్కసారిగా నిద్ర వదిలి అలర్ట్ అయ్యారు. సార్ నిద్రపోయి లేచిన పిల్లలను లేపి ఎందుకురా క్లాస్ వినకుండా నిద్రపోతున్నావు అని అడగగా, సార్ రాత్రంతా ఫిజిక్సే చదివాను, అబ్బా చాలా టఫ్గా ఉంది సార్, అయినా బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకోవాలని కష్టపడి అర్థం చేసుకుంటూ చదివాను, అందువల్ల రాత్రంతా నిద్రలేదు సార్. అంత కష్టపడి చదివిన పాఠం మీరు సులభంగా అర్థమయ్యేలా చెప్తుంటే ఇంతేనా అని మనసు తేలిక అయ్యి నిద్ర పట్టింది సార్ అని చెప్పాడు. అబ్బాయి చెప్పిన సమాధానం సార్కు జెన్యున్గా అనిపించింది. కూర్చోమన్నాడు. ఇంకొక అబ్బాయిని లేపి అడగగా అతను పొంతన లేని సమాధానం చెప్పగా, రే నాకు తెలుసురా, నువ్వు రాత్రంతా నిద్రపోకుండా ఫోన్లో రీల్స్ చూసావు, హాయిగా క్లాస్కి వచ్చి నిద్రపోతున్నావు అని అతన్ని ఇంకొకసారి అలా చేయవద్దని సున్నితంగా మందలించాడు.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడో అధ్యాయం పదో వచనంలో దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. దేవుడు మనల్ని ప్యూరిఫై చేయటానికి లేదా నెక్స్ట్ లెవెల్కు ప్రమోట్ చేయటానికి కొన్ని కష్టాలు, ఇబ్బందులు అలౌ చేస్తారు. వీటి వల్ల వచ్చే దుఃఖము మనల్ని మరణించేలా చేయదు. ఇందులో నుండి మనం నిశ్చయంగా బయటపడి మునుపటి కన్నా ఆనందంతో, ఘనతతో జయ జీవితాన్ని జీవిస్తాం. మనకు దేవుడున్నారు, ఆయన మనల్ని తప్పక విడిపించి గొప్ప చేస్తారు అనే నిరీక్షణ ఉంటుంది. కానీ దేవుని ఎరగని లోకస్తులకు ఆ నిరీక్షణ ఉండదు. కనుక కష్టం, అవమానం, దుఃఖం రాగానే మరణాన్నే ఆశ్రయిస్తారు. మనం ఎటువంటి పరిస్థితి అయినా, ఎంతటి దుఃఖం, అవమానం అయినా దేవుని యందు నిరీక్షణ విడవక ఆయనతోనే ఉంటే ఖచ్చితంగా, తప్పకుండా, నిశ్చయంగా వాటిని జయించి ఆయనకు గొప్ప సాక్షులుగా నిలిచి ఎందరికో ప్రవచనాలుగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మీ చిత్తానుసారమైన దుఃఖము మారు మనస్సును, నిరీక్షణను ఇస్తుంది అని నేర్పుతున్న దేవా వందనాలయ్యా. ప్రభువా, ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ కష్టాలలో, ఇబ్బందులలో నలిగిపోతూ కూడా నిరీక్షణ వదలక మొరపెడుతున్నారో ప్రభువా, వారిని ఇప్పుడే దర్శించండి. వారి కష్టాలను ఘనతగా, వారి దుఃఖాన్ని నోటి నిండా నవ్వుగా మార్చండి. వారికి ఇక మీదట ఏ కష్టాలు రాకుండా సంతోష సమాధానాలను, కదలని ఆర్థిక సమృద్ధిని ఇచ్చి ఆశీర్వదించండి. ఏ కొరత లేకుండా సర్వ సమృద్ధితో నింపండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.